సో ఈ దేవాలయం కూడా మనకి వలయపెట్టే Kumbakonam దగ్గర అయితే నిర్మించడం అయితే జరిగింది. సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేనైతే ఇప్పుడు రాజాగోపాల స్వామి టెంపుల్కి అయితే వచ్చాను. రాజగోపాల స్వామి అయితే ఇంకా ఇంకా ఇంకెవరో కాదు, మళ్ళీ విష్ణు భగవానుడి దేవాలయం అండి. సో దేవాలయం ఇది దేవాలయం ఎంట్రన్స్. సో నేను లోపలికి వెళ్ళి ఆ దేవుడిని దర్శించుకొని మీకు మిగతా మిగతా విషయాలన్నీ మాట్లాడతాను. సో ఇదిగోండి దేవాలయం అయితే అద్భుతంగా ఉంది. మనకి గరుడు, ఆంజనేయుడు, వరాహమూర్తి, శంఖం మొత్తం అంతా బాగుంది. ఇక్కడ మనకి విష్ణుమూర్తి. సో చూడండి, చాలా అద్భుతమైన కట్టడి అండి ఇదంతా కూడా. మనకి అక్కడ ఉన్న తల్లి ఎవరో కాదు, సింగమ్మ సింగమ్మల వల్లి తల్లి అండి. సో విష్ణు భార్య. సో ఒక్కొక్క దేవి భూదేవి, పద్మావతి, సింగమల వల్లి, చాలా పేర్లు. చాలా అద్భుతమైన కట్టడి. సో మొత్తం ఇవన్నీ నాగదేవతలు. చాలా బ్యూటిఫుల్. సో ఈ దేవాలయం కూడా మనకి వలయపెట్టే Kumbakonam దగ్గర అయితే నిర్మించడం అయితే జరిగింది. మొత్తానికి విష్ణు భగవానుడు ఐదు దేవాలయాలు కూడా వీక్షించుకున్నాను. చాలా అద్భుతం. మనకి రాజగోపాల స్వామి మునర్గుడిలో అయితే చాలా పెద్ద దేవాలయం ఉందండి. నేను ఎప్పుడైనా టైం ఉంటే అక్కడికి కూడా వెళ్తాను. ఎంత అద్భుతమైన కట్టడి. సో మొత్తానికైతే ఐదు విష్ణు దేవాలయాలు కూడా వెళ్ళి చక్కగా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. సో ఫైనల్లీ రాజగోపాల స్వామి, ఇది కూడా విష్ణు దేవాలయమేనండి. చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా మనకి విష్ణు భగవానుడి దే దేవాలయమని. మనకి ఇక్కడ మనం పద్మావతి, లక్ష్మీదేవి, ఇంకా కోమలవల్లి, నెక్స్ట్ సింగం అలవల్లి అని ఇక్కడైతే రకరకాలుగా పిలుచుకుంటారు. రాజగోపాల స్వామి దగ్గర ఉన్న వైఫ్ కన్సర్ట్ అంటే మనకి సింగం అలవల్లి. సో ఇక్కడ మహాశం ప్రపోషణం అనే అంటే అది కూడా కుంభాభిషేకం. అది మనకి జూన్ నైన్టీన్త్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అయితే ఇక్కడైతే జరగడం అయితే జరిగింది. చాలా బ్యూటిఫుల్ టెంపుల్. మనకి శివ ధనస్సుకి ఆ కుంభ అంటే పాట్ అనేది మిస్ప్లేస్ అయ్యి ఈ ప్రాంతంలో కూడా అమృతం అయితే పడి ఈ ప్రాంతంలో కూడా ఈ దేవస్థానం కట్టించడం అయితే జరిగిందని మన పూర్వీకులు మన శాస్త్రాలు చెప్పుకుంటుంటాయి. సో మహాసం మహామహాసం ఫెస్టివల్ గురించి అయితే మీకు అందరికీ చెప్పిందని. మనకి ఈ ఐదు దేవాలయాలు కూడా మనకి మహామహాసం ట్యాంక్ దగ్గరికి అయితే కనెక్ట్ అయ్యి అక్కడైతే ఆ ఫెస్టివల్ అయితే ఘనంగా రంగరంగ వైభవంగా అయితే విష్ణు మూర్తికి అయితే జరుగుతాయి. మధురైలో మీనాక్షి దేవి అన్నయ్యే కదా మరి ఈ విష్ణు భగవానుడు. చక్కగా చిటిరాయ్ అనే ఫెస్టివల్ తమిళనాడులో చాలా ఫేమస్ ఫెస్టివల్. పది రోజు పది దినాలు అనేది లోకల్ కమ్యూనిటీ మొత్తంగా హాలిడే ఇచ్చేసి ఆ వేడుకలు అయితే ఘనంగా జరిగితే మనకి విష్ణు భగవానుడి అల్గర్ కోవిల్ దగ్గర నుండి చక్కగా మధురైకి ఆహ్వానించి ఆ చెల్లిని కలుసుకునేటట్టు చేస్తారండి మధురై ప్రజలు. అది అదే సాంప్రదాయం మనకి ఇక్కడ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్న దేవాలయం కుంభకోణంలో అయితే మస్ట్ అండ్ విజిట్ అండి. కుంభకోణంలో వచ్చి వ్లాగర్స్కి కొంచెం టైం అయితే టేకింగ్, కానీ మిగతా దేవతలను వీక్షించుకోవాల్సిన వాళ్ళు ఎవరు కూడా చక్కగా రెండు మూడు రోజులు అయితే మొత్తం చుట్టుపక్కల గ్రామాలన్నీ కవర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా నేను ఇంకా రెండు దేవాలయాలు కవర్ చేసి నేను గంగయ్య గంగయ్య గుడి చోళవరంకి అయితే వెళ్ళాలి. అక్కడ దాంతో అయితే నా కుంభకోణం ప్రయాణం సమాప్తం అవుతుంది. సో ఇంకా ఎంతవరకు అని తెలియదు. నేను ఎందుకంటే మీరు నార్మల్గా దేవుడిని దర్శించుకోకుండా జస్ట్ ఎక్కడ నుండి అయితే మనకి ఎలా చేస్తారో అదంతా తీసుకొచ్చి మీకు ఈ పిట్టకథ అయితే చెప్పొచ్చు. కానీ నేను అలా చేయనండి. నేను ఎందుకంటే మీకు నేను ఎంతవరకు న్యాయం చేయాలి అంతవరకు చేయాలి. నేను ఇక్కడ వరకు అంత కష్టపడి కుంభకోణం వచ్చి నేను దేవుడిని దర్శించుకోకుండా నేను వెళ్ళను. సో ఇందాక కూడా నేను ఆ వరాహ పెరుమాళ్ టెంపుల్ దగ్గర ఫార్టీ మినిట్స్ వెయిట్ చేశాను అలాగా దేవుడిని చూద్దామని. నాకు ఎంత టైం అయినా కూడా నేను ఆ దేవుడిని నా కళ్ళతో నేను చూసిన తర్వాత మీకు స్టోరీ అంతా చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఆ విగ్ నాకు ఆ అద్భుతమైన కట్టడి, ఆ విగ్రహాలు, ఆ డీటీస్ని చూడడం అంటే నాకు చాలా ఇష్టం. నా స్వయంగా నా కళ్ళతో నా నా డిఎస్ఎల్ఆర్, నా మ్యాగ్నెటిక్ గ్లాసెస్తో ఇది అది చూస్తేనే నాకైతే తృప్తి ఉంటుంది. దాని తర్వాత దాని గురించి ఆ గొప్పతనం గురించి మీకు చెప్తే అది ఇంకా తృప్తి ఇస్తుంది. సో నేను ఇక్కడ నుండి కంప హరేశ్వర దేవాలయంకి అయితే వెళ్తున్నాను. So I keep you posted on Kampa Hareshwara దేవాలయం అండి. Till until then stay tuned.